Welcome again and welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇవాళ నేను మీతో ఒక channel update గురించి, అదేవిధంగా కొన్ని క్లిప్పింగ్స్ యాడ్ చేయబోతున్నాను. మీకు గుర్తుంది కదా, మొన్న మనం బనానా ఫర్టిలైజర్ వేసాం మొక్కలకి, అవి ఎంతవరకు వచ్చాయి ఏంటి అన్నది చూసేసి రండి, మళ్ళీ కలుసుకుని మాట్లాడతాను. మనము బనానా జ్యూస్ వేసాం కదా, బనానా జ్యూస్ వేసి వన్ వీక్ అయిందండి. థర్స్డే వేసినట్లున్నాం మనం. సో ఈ చెట్టుది మనము ఒక రెడ్ రోజ్ తెంపి వెళ్ళిపోయాము. బనానా జ్యూస్ వేసి వన్ వీక్ అయిన తర్వాత చిగురు వచ్చింది చూసారా, ఇలా రెడ్గా వచ్చిందంటే దీని నుంచి ఫ్లవర్స్ వస్తాయి మళ్ళీ. And there might be a chance ఇక్కడ నుంచి కూడా షూటప్ అవుతాయి ఇంకొంచెం. So fingers cross and let's wait and see. నన్ను అడిగారు ఇప్పిలి అనూష అనుకుంటా, రోజ్ చెట్లు వేసిన తర్వాత మాకు మళ్ళీ పువ్వులు రావట్లేదు, నాకు టిప్ చెప్పండి అని. సో నేను చూపించాను, బనానా ఫర్టిలైజర్ వేసుకుంటూ ఇలా వడిలిపోయిన ఆకుల్ని వాటిని చక్కగా ట్రిమ్ చేసుకుంటే మళ్ళీ కొత్తగా పక్క నుంచి చిగుర్లు అన్నవి వస్తాయండి. కొంచెం టైం పట్టచ్చు. మీరు వేసిన మట్టిలో ఈ కోకోపీటు ఫర్టిలైజరు పర్ఫెక్ట్గా కాంబినేషన్స్లో ఉండేలా చూడండి, సరిపోతుంది. అండ్ మా తులసి చెట్టు కూడా మంచిగానే ఉంది, పచ్చగా అయ్యాయి చూడండి అన్ని చెట్లు, అదే చెప్పాలని చూస్తున్నా. అండ్ ఇక్కడ చూస్తే బుధవారం నేను మిరపకాయలు వలిచినప్పుడు గింజలు వచ్చాయి కదా, ఆ గింజలన్నీ ఇందులో వేయడం జరిగింది. మేబీ మీకు చెప్పానో లేదో నేను అప్పటికి. సో వన్ వీక్లో అదంతా కూడా ఈ విధంగా చక్కగా మొక్కలు అన్నవి అందులోంచి జర్మినేట్ అయ్యే సాప్లింగ్స్ చూస్తున్నారా, చక్కగా సాప్లింగ్స్ వస్తున్నాయి. ఇందులో ఎన్ని బతుకుతాయి, ఎన్ని ఉంటాయి ఏంటో చూద్దాం. వీలుంటే వీటిని రీపాట్ కూడా చేసుకోవచ్చు. చక్కగా ఎంత లష్ గ్రీన్లో ఉన్నాయో చూడండి. సో నందివర్ధనంకి కూడా చిగురు వచ్చి పువ్వులు పూసింది. చూస్తుంటే మీరు బనానా ఫర్టిలైజర్ అనేది పనిచేస్తుందండి. ఇంక ఈ హైబిస్కస్కి ట్రీట్మెంట్ ఇవ్వాలి, కొంచెం వానలు తగ్గి స్ప్రే చేయాలి పసుపు నీళ్ళంతా కూడా. అండ్ ఇక్కడ ఎల్లో రోజ్ది కూడా మొగ్గ వచ్చేసింది, వైట్ రోజ్ విచ్చుకోవడానికి రెడీగా ఉంది.
సో ప్రస్తుతానికి ఇది నా గార్డెన్లో పరిస్థితి. ఇక్కడైతే చూడండి, ఈ స్టూల్ మీద తెచ్చి పెట్టేసింది. ఇవి కూడా పూలు పూసాయి. సో మళ్ళీ కలుసుకుందాం. బనానా ఫర్టిలైజర్ వేసాక మన మొక్కలు ఎలా అయ్యాయి, ఎంత బాగా బడ్డింగ్ అవుతుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎస్పెషలీ రోజ్ ప్లాంట్స్కి అడిగారు కదా, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. అండ్ దసరా వచ్చేసింది, షాపింగ్ ఎంతవరకు వచ్చింది?
ఇది అది
మీరు ఏమేమి షాపింగ్ చేస్తున్నారు? దసరాకి షాపింగ్ చేస్తారా చేయరా? కమెంట్ చేయండి. ఎందుకు అడుగుతున్నానో తెలుసా, మన సబ్స్క్రైబర్ ఒకరు హిమబిందు అని చెప్పి, సో తను ఒక వన్ మంత్ నుంచి ఆన్లైన్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. తను మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రీసెల్లర్గా కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. అట్ the same time మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ వాట్సాప్ గ్రూప్ లింక్ నేను మీకు కమెంట్ సెక్షన్లో, I mean డిస్క్రిప్షన్లో కూడా షేర్ చేస్తాను, కామెంట్లో పిన్ కూడా చేస్తాను. సో హిమబిందు యొక్క వాట్సాప్ గ్రూప్ పేరు వచ్చి శ్రీ ఫ్యాషన్ డిజైన్స్. సో మీరు తప్పకుండా తన కలెక్షన్ చూడండి, బాగున్నాయి. మీకు నచ్చితే మనసుకి మీరు తీసుకోవచ్చు. జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్గా నేను షేర్ చేస్తున్నాను. ఈ ప్లాట్ఫామ్ ద్వారా హిమబిందు నీకు మనస్ఫూర్తిగా విషెస్ తెలియజేసుకుంటున్నాను. All the best dear. కొంచెం లేట్ అయింది, ఏ రోజుకి ఆ రోజు చెప్దాం అనుకోవడం సిచ్యువేషన్ కుదరక నేను ఇంత లేట్గా అనౌన్స్ చేశాను. సో శ్రీ ఫ్యాషన్ డిజైన్స్ని మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. ఏముంది, గ్రూప్లో జాయిన్ అవుతారు, మీకు నచ్చితే, మీకు ప్రైస్ రేంజ్ అన్నీ నచ్చితే you can go ahead, yes or no. So next నేను ఇప్పుడు మీకు కొంతమంది ఏదో చెప్పాలని చూస్తున్నారు ఇందాకటి నుంచి, వీళ్ళతో మాట్లాడిస్తాను. బాయ్ అంట. మాట్లాడతావా? ఏం మాట్లాడతావు?
Tata.
Hi, బాగున్నారా?
Hi. Wanga.
కూర్చో, ఇక్కడ కూర్చో. అలాగే కానీ వాళ్ళకి ఏవో చెప్తావా? ఇందాక నాకు చెప్తానన్నావు.
Sunday, Monday, Tuesday, Wednesday, Tuesday, Friday, Saturday.
Okay, ఇవి ఆల్రెడీ విన్నారు కదా మీరు, ఇవి కాదు కొత్త.
Chapisi, Dimpusi, Sunday, Monday, Tuesday, Sunday, Monday, Tuesday,
okay okay, అరే రే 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 రే, అలా కాదు, నీకు అవే ఇష్టమా?
Tuesday, Friday, Saturday.
సరే, చబ్బీ చిక్స్ ఒకసారి చెప్పు.
Chapisi, Dimpusi, D C P D T T K P
కులియా కుయోయ curly hair, very fair.
K I S N M N
అయ్యో ఐజా బ్లూ చెప్పావు కదా ఇప్పుడు.
I S B E
Lovely too. Okay, so is that you? Teacher's pet? కాదు కాదు, ఇప్పుడు టీచర్ కాదు, mama's pet.
Two.
Is that you? సరే ఇంకొకటి ఏ ఫోర్ యాపిల్ అవి చెప్తుంది, జెడ్ వరకు వినండి.
A A A A B.
తర్వాత అయ్యయ్యో, okay, nothing has happened.
Amma.
B for bull, C for D for E for F for ఇలా చూడు, అక్కడ చూడు, వాళ్ళకి చూడాలి.
Ball. Cake. Dot. Egg. Fish.
G for H for తర్వాత ఏంటి ఇంకా I for ink.
Goat. Horse. Ink.
Okay, J for jam, నీకు ఇష్టమా?
Dam. Mm.
K for L for తర్వాత M for monkey, N for nest, O for orange.
King. Lion. M. Monkey. Nest. Horse.
Orange అంటే సరిగా రాకు ఓష్ అంటుంది. తర్వాత are for
Rabbit.
నీకులాగే అంటుంది rabbit. S S for sun అంటే సన్ఫ్లవర్ అనమాట, దానికి ఫ్లవర్ అంటే రాదు.
Sun. Sun.
తర్వాత టీ ఫర్ ఇలా చూడు నాను, tiger.
Tail.
Very good. U for
Amana.
umbrella, అమ్మెలా కాదు umbrella. V for van, van అని కూడా చూడు చూడు అమ్మని చూడు, వ్యాన్.
One.
నువ్వను
One.
Van. తర్వాత యువి డబ్ల్యూ, W boss అంటే వాచ్.
Double bus.
ఎక్స్ ఫర్
Jabada.
జబద్ద కాదవ్వా, అది జైలోఫోన్. అయ్యో సిగ్గుయో ఎంత మోళే.
Ma.
Y for yak, Z for zebra.
Ya. Liba.
So మేడంకి ఏ టు జెడ్ వచ్చేసాయి. మాకు నర్సరీ ఫీజు ఒక లక్ష మిగిలింది. ఇవే కదా నేర్పిస్తారు. ఇవి ఎందుకు చూపించానో తెలుసా? నాకు నిన్న ఎక్కడో కామెంట్ సెక్షన్లో ఇంగ్లీష్ వీడియో పెట్టినప్పుడు టాడ్లర్స్కి చెప్పండి, ఇంకా ఏదో చెప్తుందిలే తరు
Ama, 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 ama. A, A, B, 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 C, K, D, D, M, M, P, T, P, D, B, S, I, N, J, J, K, King, N, N, M, M, G, N, S, N, O,
దానంతట అదే చెప్పేసుకుని నిజం చెప్తున్నాను, టాడ్లర్స్కి ఎలాగ మీరు మాటలు నేర్పిస్తారు?
O, A, A,
యాక్ అడిగారు కదా, ఇదిగోండి నేను నేర్పించింది ఏమీ లేదు, దాని మీద రెండు మూడు టిప్స్ చెప్తాను చూడొచ్చు.
A, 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 B, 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 C, K, D, D, M, M, P, T, P, D, D, M Pacific D good.
సరే, నన్ను మాట్లా
C A Diva.
Zebra. Very good. Sorry, I forgot to clap for you baby. Okay, వినండి, ఏమీ లేదు, మనకి చీప్ నుంచి ఎక్స్పెన్సివ్ వరకు మనకి మార్కెట్లో దొరుకుతాయండి. చార్ట్లో ఆల్ఫాబెట్స్ ప్రింట్ చేసినవి కానీ, వుడెన్ బ్లాక్స్తో ఆన్లైన్లో కూడా చాలా మంచి మోడల్స్ ఉన్నాయి.
Mati, mati, mati.
మీరు ఖర్చు పెట్టగలను అనుకుంటే కనుక రకరకాల ఆబ్జెక్ట్స్ మనకి పిల్లలకి షేప్స్ టచ్ చేయిస్తూ వాళ్ళు కూడా ఫీల్ అవుతూ నేర్చుకోవాలి కాబట్టి ఇప్పుడు సో ప్రతిదీ అవైలబుల్గా ఉంది. ఏం లేదు, మనము డైలీ ఒక పావు గంట వాళ్ళతో Spend చేయడం కనుక జరిగితే చాలు.
Yay! Nana,
కూర్చుని నేర్పించి రిపిటేటివ్గా రిపిటేటివ్గా ఉండాలి. అట్ the same time మనం ఏంటి అంటే ఎస్పెషల్లీ పిల్లలతో చెప్పేటప్పుడు ఆబ్జెక్ట్స్ చూపిస్తూ చెప్పాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఇదేంటమ్మా?
Happy, happy, happy!
గట్టిగా. Apple. ఎలా వస్తుంది సౌండ్ దీనికి? A for apple. గట్టిగా చెప్పు.
Ah, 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 B, B, D, C.
ఇప్పుడు మనకి మళ్ళీ రిపీట్ చేయకు బాబోయ్, తిను నువ్వు తిను. మనకి ఇప్పుడు ఇంటర్నెట్ ఉంది కదా, చాలామంది మొబైల్ ఇవ్వద్దు, ల్యాప్టాప్ ఇవ్వద్దు అంటారు. ఇవ్వండి, ఎలాంటివి వాళ్ళకి యూజ్ అయ్యేవి మీరు పక్కన కూర్చుని మీరు వాళ్ళు కలిసి నేర్చుకునేలాగా ఉండాలి. నేను ఇస్తానండి మొబైల్ మా పాప తినడానికి, అండ్ నేను గబుక్కున ఏదైనా వాష్రూమ్కి వెళ్ళాలి, ఇంట్లో ఎవరు ఉండరు, నన్ను లాక్ చేయకుండా ఉండాలన్నా దాన్ని నేను అలాగే ఇస్తూ అలవాటు చేసుకున్నా నెమ్మది నెమ్మదిగా. అలా అని అది లేకుండా ఉండడం ఏమంటారు, తను మొబైల్ లేకుండా కూడా సర్వైవ్ అవుతుంది. బుక్స్ మనకి చాలా రకాల బుక్స్ ఉన్నాయి. కొంచెం డబ్బులు ఖర్చు పెడితే ప్రతిదీ మనకి ఇంట్లో మనమే నేర్పించుకోవచ్చు. ప్లే స్కూల్ అని చెప్పి నర్సరీలో ఎల్కేజీ ముందు ఒకటి ఉంటుంది కదా, దాంట్లో వేయాల్సిన అవసరం లేదు. మదర్ కేర్లోనే పిల్లలు చక్కగా చదువుకుంటారు. అండ్ మదర్ ఆ పర్టికులర్ దీన్ని కూడా మంచి స్కూల్లో వేయాలంటే సిక్స్టీ థౌజండ్ లేనిదే లేదండి ఫీజు ఎక్కడ కూడా. And at the same time బట్టలు కొనాలి, ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, ఇవన్నీ కలిపి మీకు ఈజీగా ఒక వన్ ల్యాక్ అవుతుంది ఒక చిన్న క్లాస్ జస్ట్ బిగినర్ కింద. ఆ వన్ ల్యాక్ మీరు ఒక్క one thousand to two thousand spend చేస్తే ఇంట్లో చక్కగా ఒక బ్లాక్ బోర్డ్ కొనో వైట్ బోర్డ్ కొనో మనం కూర్చొని ఓపిక్గా నేర్పించుకుంటూ ఉంటే ఈజీగా అవుతుంది. మీరు కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంతే, అంతకు మించి ఏం లేదు. నేనేం కష్టపడి నేర్పించింది లేదు పాపం.
మా పిచ్చుకుమే నేర్చేసుకుంది మొత్తం. అండ్ channel update చెప్తానన్నాను కదా, ఏమీ లేదు, మీకు ఈ పాటికి చాలా మందికి తెలిసిపోయింది. నన్ను ఒకటి రెండు సార్లు కుకింగ్ ఛానల్ వేరేగా స్టార్ట్ చేయండి అని లక్ష్మీ వేణు గారు అడిగారు. నేను అప్పుడు అనుకున్నా, దీన్నే నేను అంత బాగా సక్సెస్ఫుల్ అవ్వలేదు కదా, మనకి ఇంకోటి ఎందుకులే, ఒక దాని మీద ఫోకస్ చేద్దాము అని. కానీ తర్వాత అనిపించింది ఒక బ్యాకప్ అంటే ఉంటే మంచిది కదా, because ఏ రోజైనా వ్లాగింగ్ బోర్ కొట్టేయచ్చు జనాల్ని, వంటలు ఎప్పుడు బోర్ కొట్టవు. Because చాలామంది బ్యాచులర్స్ కావచ్చు, పీజీస్ కానీ, అంటే మన ఏమంటారు పేయింగ్ గెస్ట్లా ఉండే వాళ్ళు కానీ, so on and so forth, వంటలు నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు కానీ, బేసిక్ కుకింగ్ నుంచి సింగిల్ పాట్ రెసిపీస్, కొంచెం ట్రెడిషనల్ మన లైక్ పనస పట్టు కూర, కంద బచ్చలి, ఇట్లాంటివి చాలా ఉన్నాయండి మనకు తెలియనివి. సో మనకు తెలిసింది కొంతే, తెలియాల్సింది చాలా ఉంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఆ కుకింగ్ ఛానల్లో ఎక్కువ లెంత్ కూడా ఉండదు, జస్ట్ ఎలా చెప్పాలి, three minutes, four minutes, under five minutes maximum ఉంటే ఏదో మంచి పెద్ద రెసిపీ అయితే తప్ప పెద్ద లెందీగా పెట్టను. అండర్ ఫైవ్ మినిట్స్లోనే నేను పోస్ట్ చేద్దాం అనుకున్నాను.
I mother
and మన రెగ్యులర్ వ్లాగింగ్ ఛానల్ ఉంది కదా సుచిత్ర వ్లాగ్స్, దీనిలో కూడా వీడియోస్ ఇంట్రెస్టింగ్గా వస్తాయి. కాకపోతే నేను ఇప్పుడు ఇది ఇంకా స్కూల్ ఏజ్ వస్తోంది, దీని మీద ఎక్కువ పెట్టాలి ఫోకస్ నెక్స్ట్ సిక్స్ మంత్స్ అని చెప్పి తగ్గిద్దాం అనుకుంటున్నాను. మండే ఇంట్లో ఉంది శ్రీప్రద, మండే, వెడ్నెస్డే, ఫ్రైడే మన సుచిత్ర వ్లాగ్స్లో మీరు వీడియోస్ చూడొచ్చు. ట్యూస్డే, థర్స్డే ఆర్ అందులో కూడా మండే, వెన్స్డే, ఫ్రైడే అలాగే two days or three days అవి పోస్ట్ చేస్తాను. అది ప్రస్తుతానికి channel update. And English video as usual Wednesday వస్తుంది కదా, కాబట్టి వ్లాగ్ ఇంకొకటి ఏమైనా ఎక్స్ట్రా యాడ్ చేయాలా వద్దా, మీకు ఎన్ని కావాలి సుచిత్ర వ్లాగ్స్లో, because daily అన్నా కూడా బోర్ కొట్టేస్తుందండి. ఏముంటుంది చెప్పండి, సో సో సేమ్ ఓల్డ్ థింగ్సే కదా అందరి ఇంట్లో ఉండేవే, కొంచెం కంటెంట్ మార్చుకుంటూ యూస్ఫుల్ అయ్యేలాగా చూడండి. ఇలాంటి అల్లరిని ఆపడానికి నేను తగ్గిస్తాను, బట్ ఇంట్రెస్టింగ్గానే ప్రజెంట్ చేస్తాను. Keep loving, keep watching, keep sharing your thoughts with me in the comment section. Suchitra వ్లాగ్స్తో పాటు కుక్ విత్ Suchi అన్న నా న్యూ ఛానల్ని కూడా మీరు ఎంకరేజ్ చేయండి. న్యూ ఛానల్ మీకు ఇప్పటికీ స్క్రోల్ అవుతుంది, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, కమెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. మీలో ఇష్టం కుకింగ్ ఉన్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మీకు రేపటి నుంచి రేపు అమావాస్య కదా, అంటే నెక్స్ట్ డే సండే నుంచి మనకి పండగ స్టార్ట్ అవుతుంది. ఈ నైన్ డేస్ మాత్రం రెగ్యులర్గా ప్రసాదం రెసిపీస్ పోస్ట్ చేయడం జరుగుతుందండి ఆ ఛానల్లో. అండ్ సుచిత్ర వ్లాగ్స్లో కూడా చూపిస్తాను, అది చూడని వాళ్ళు ఇందులో కూడా చూడొచ్చు. కాకపోతే సేమ్ సిమిలర్గా ఉండదు, కొంచెం మారుతూ ఉంటుంది. ఇక్కడైతే డే వైజ్ వ్లాగింగ్ పెడతాం, అక్కడ మాత్రం ఓన్లీ నైవేద్యం డీటెయిల్డ్గా క్రిస్ప్గా షార్ట్ తక్కువ టైంలో
అమ్మ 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 ఉంటే అమ్మ ఉంటే అమ్మ ఉంటే
వంట ఇక్కడ ఉండదు, డెజర్ట్లో ఉంటుంది. సో అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఇప్పటి నుంచి మీకు కూడా బరువు బాధ్యతలు పెరిగిపోయాయి. సుచిత్ర వ్లాగ్స్తో పాటు కుక్ విత్ Suchi ఛానల్ని కూడా మీరు ఎంకరేజ్ చేయండి.
అమ్మ బాబా అమ్మ బాబా అమ్మ Baba Baba అమ్మ బాబా అమ్మ బాబా బాబా
మంచి informative at the same time entertaining కంటెంట్తో. ఇప్పుడే బొబ్బ అడుగుతుంది, నేను బాయ్ చెప్పే టైం అయింది. ఉంటాను మరి, అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.
అమ్మ బాబా.
వరకు keep loving, keep sharing your love. Bye, take care.